మొదటిసారిగా మా ఆయనతో కలిసి సినిమాకు బయలుదేరాను. అలా కొంచెం దూరం వెళ్ళామా, పంట పొలాల మధ్య సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. బండి ఆపలేదన్న ఆవేశంతో అతను మమ్మల్ని కర్ర తీసుకుని కొట్టబోయాడు. మా వారు సడన్ బ్రేక్ వేసి అతని వైపు కోపంగా వెళ్లారు. అయ్యో!
దారికడ్డంగా ఏనుగులాగా ఎవర్రా నువ్వు?
మొదటిసారిగా మా ఆయనతో కలిసి సినిమాకు బయలుదేరాను. మా ఆయన ఎంతసేపు టైం అయిందిరా పదా అని హడావిడి చేశారు. సరే వస్తున్నానండి అంటూ వచ్చి బండెక్కాను. మా వారు బండి స్టార్ట్ చేసి వెళ్తూ ఉన్నాము. అలా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా అలా కొంచెం దూరం వెళ్ళామా, పంట పొలాల మధ్య సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. మా ఆయన ఇక్కడున్న పొలాలన్నీ మనవే అని చెప్తూ ఉన్నారు. అవునా అన్నట్టుగా నేను తల ఊపాను. ఇంతలో ఒక వ్యక్తి బండి ఆపమన్నట్టు చేయి ఊపాడు. ఎవరో బండి ఆపుతున్నారని మా ఆయనతో చెప్పగా మా ఆయన ఎవరో పద అంటూ బయలుదేరారు. బండి ఆపలేదన్న ఆవేశంతో అతను మమ్మల్ని కర్ర తీసుకుని కొట్టబోయాడు. మా వారు సడన్ బ్రేక్ వేసి అతని వైపు కోపంగా వెళ్లారు. అయ్యో వద్దురండి, మనం ఇంటికి వెళ్ళిపోదామన్నాను.
దారికడ్డంగా ఏనుగులాగా ఎవర్రా నువ్వు?
అయ్యయ్యో కాదన్నా కాదన్నా.
చంపేస్తాను ఎదవా.
అన్నా ఆగండి అన్నా.
ఎవరు బాబు?
అతను మిమ్మల్ని ఎందుకు ఆపాడో తెలుసా?
ఎందుకు ఆపాడు బాబు?
మీరు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు కదా, అతని స్నేహితులు ఇంతకు ముందు అలాగే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసి తన ప్రాణాలు కోల్పోయాడు. తనలాగా ఎవరికి జరగకూడదని ఆ అవ అవగాహనతో అతను అందరినీ హెల్మెట్ లేని వాళ్ళని ఆపుతూ హెల్మెట్లు ఇస్తున్నాడు.
అయ్యో అలాగా, చాలా మంచి పని చేస్తున్నారు బాబు. నేను తెలియక తప్పుగా అర్థం చేసుకున్నాను బాబు. ఇంత చిన్న వయసులో ఇంత గొప్పగా ఆలోచించి మీరు ఈ పని చేస్తున్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది బాబు. మీకు చాలా కృతజ్ఞతలు. చాలా మంచి పని చేస్తున్నారు మీరిద్దరూ కూడా. Thank you Babu, thank you.
తీసుకోండి అన్న హెల్మెట్లు. ఇక మీదట ఎప్పుడు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయొద్దు.
Thank you Babu, thank you, thank you. Helmet లేని ప్రయాణం నేరము మరియు ప్రమాదకరం. హెల్మెట్ ధరించండి, సురక్షితంగా మీ గమ్యస్థానాన్ని చేరుకోండి.